తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ఢిల్లీలో ప్రధాని, కేంద్ర మంత్రులు, ఏఐసీసీ అగ్రనేతలను ఆహ్వానించారు సీఎం రేవంత్. త్రీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వృద్ధి లక్ష్యంగా తెలంగాణ ముందుకు సాగుతోందని ప్రధానికి వివరించారు. అన్ని రంగాల వృద్ధికి భవిష్యత్తు ప్రణాళికలను విశ్లేషించేలా Telangana rising twenty forty seven vision document తయారు చేసినట్లు ప్రధానికి తెలిపారు C M Revanth Reddy. Hyderabad metro rail second phase permission, triple R south ప్రాజెక్టుకు అప్రూవల్ ఇవ్వాలని కోరారు. త్వరలోనే నలభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రెండున్నరేండ్ల పాలన పూర్తయ్యేసరికి లక్ష ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. నలభై నాలుగు కోట్లతో శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు. లక్ష కోట్లు పెట్టి బీఆర్ఎస్ కాళేశ్వరం కడితే కూలేశ్వరమైందన్నారు సీఎం రేవంత్. ఆనాడు నెహ్రూ కట్టిన ఎస్ఆర్ఎస్పీ ఇప్పటికీ చెక్కు చెదరలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత భూధార్ కార్డులు ఇస్తామన్నారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతిలో నియమ నిబంధనలు కఠినతరం చేశామన్నారు. ప్రతి చిన్న విషయానికి కోర్టుకు వెళ్లకుండా భూభారతిలో మార్పులు చేశామని వివరించారు. ఇప్పటి వరకు వచ్చిన తొమ్మిది లక్షల అప్లికేషన్లను న్యాయపరమైనవి పరిష్కరించామన్నారు మంత్రి. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ దే విజయమన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి ప్రజల మద్దతుందన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పారు మంత్రి. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన లక్ష్యమన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి క్యాంపు కార్యాలయంలో ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు మంత్రి వివేక్. దా మేడారాన్ని దాదాపు రెండు వందల ముప్పై ఆరు కోట్లతో అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి సీతక్క. జాతరకు తరలివచ్చే భక్తుల సౌకర్యాల కల్పనకు నూట యాభై కోట్లు ప్రభుత్వం కేటాయించిందన్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల ఎత్తు పెంపుతో పాటు చుట్టూ పాలరాతి గ్రిల్స్ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. గోవిందరాజులు, పగిడిద్దరాజుల గద్దెలను తల్లులకు ఒకే వరుసలో ఉండేలా నిర్మాణాలు చేపట్టామన్నారు మంత్రి Seethakka. A P deputy C M Pawan Kalyan తెలంగాణపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. కొండగట్టు అంజన్న సాక్షిగా పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజలకు సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఒక ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడడం బాధాకరమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి హిందువులను అవమానించేలా మాట్లాడారని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో కేసీఆర్ కూడా అలాగే మాట్లాడారని ఫైర్ అయ్యారు. హిందువులకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. Congress party vote bank politics చేస్తుందని మండిపడ్డారు కిషన్ రెడ్డి.
హిల్ట్ పాలసీపై చర్చకు సవాల్ చేస్తే కాంగ్రెస్ ఎందుకు స్పందించడం లేదన్నారు బీజేపీ శాసనపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. వెంటనే శాసనసభ ఏర్పాటు చేసి హెల్త్ పాలసీపై చర్చ చేపట్టాలన్నారు. లేదంటే ఈ పాలసీని రద్దు చేసే వరకు బీజేపీ పోరు కొనసాగిస్తుందన్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. జీహెచ్ఎంసీలో ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల విలీన ప్రక్రియ పూర్తయింది. ఈ మేరకు సీఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఇరవై ఏడు మున్సిపాలిటీల్లో రికార్డ్స్ ను మొత్తం స్వాధీనం చేసుకోవాలని డిప్యూటీ మున్సిపల్ కమిషనర్లకు కమిషనర్ ఆర్వీ కర్ణన్ ఆదేశించారు. విలీనం కాకుండా మున్సిపాలిటీలకు సంబంధించిన ఉద్యోగుల వివరాలు, ఆస్తులు, డిపాజిట్లు, పెట్టుబడులు, స్కీమ్ల వివరాలు సహా చెల్లించాల్సిన బిల్లుల వివరాలన్నింటినీ ప్రొఫైల్ రూపంలో ఇవ్వాలన్నారు జీహెచ్ఎంసీ కమిషనర్. గత మూడేళ్లలో ఇచ్చిన బిల్డింగ్, లేఅవుట్ అనుమతుల వివరాలు సమర్పించాలని ఆదేశించారు. వరుసగా మూడో రోజు పార్లమెంట్ ఆవరణలో విపక్షాల ఆందోళనలు జరిగాయి. నాలుగు కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా విపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. No to corporate jungle Raj, yes to labour justice పేరుతో ఉన్న బ్యానర్ చేత పట్టుకుని ఆందోళన చేశారు. నిరసనలో కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక పాల్గొన్నారు. లేబర్ కోడ్స్ ను వెనక్కి తీసుకోవాలని విపక్ష ఎంపీలు డిమాండ్ చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను అడ్డుకుంటామన్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. తప్పుడు వార్తలు దేశ ప్రజాస్వామ్యానికి ఒక థ్రెట్ అన్నారు. Fake news, A I generated, deep fake వీడియోలపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తప్పుడు వార్తలను ముప్పై ఆరు గంటల్లోగా కనిపెట్టి చర్యలు తీసుకునేలా కృషి చేస్తున్నామన్నారు కేంద్ర మంత్రి. తప్పుడు వార్తలపై లోక్సభ క్వశ్చన్ అవర్లో బీహార్ ఎంపీ రాజేష్ రంజన్ అలియాస్ పప్పు యాదవ్ అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు అశ్విని వైష్ణవ్. ఢిల్లీ ఎయిర్ పొల్యూషన్పై పార్లమెంటులో చర్చ తప్పనిసరిగా జరగాలన్నారు వయనాడు కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ. పొల్యూషన్ రాజకీయ సమస్య కాదని కాలుష్యం నివారణకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అందరూ సమిష్టిగా పొల్యూషన్ను నియంత్రించేలా చూడాలన్నారు. సంచార్ సాథీ యాప్పై కేంద్ర సర్కార్ వెనక్కి తగ్గింది. విపక్షాల ఆందోళనలతో దిగివచ్చింది. ఫోన్లలో సంచార్ సాథీ యాప్ ఫ్రీ ఇన్స్టాల్ తప్పనిసరి కాదని స్పష్టం చేసింది. గతంలో పౌరులకు సైబర్ భద్రతను అందించాలనే ఉద్దేశంతో కేంద్రం అన్ని స్మార్ట్ ఫోన్లలో సాథీ యాప్ను ఫ్రీ ఇన్స్టాల్ చేయడాన్ని తప్పనిసరి చేసింది. దీనిపై విపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. దీంతో స్మార్ట్ ఫోన్లలో తప్పనిసరిగా సంచార్ సాథీ యాప్ ఉండాలన్న ఆదేశాలను వెనక్కి తీసుకుంది కేంద్రం. గత నాలుగేళ్లుగా వెస్ట్ బంగాల్కు రావాల్సిన నిధులను కేంద్ర సర్కార్ ఇవ్వడం లేదన్నారు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా. పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయడం లేదని ఫైర్ అయ్యారు. కేంద్రం నుంచి వెస్ట్ బంగాల్కు దాదాపు ఏడు వేల కోట్ల నిధులు రావాలని చెప్పారు. పీఎం ఆవాస్ యోజన బకాయిలు కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయన్నారు ఎంపీ మహువా.
రాయ్పూర్లో జరిగిన రెండో వన్డేలో సౌత్ ఆఫ్రికా నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో మూడు వన్డేల సిరీస్ ఒకటి ఒకటితో సమం చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్ చేపట్టిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లకు ఐదు వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసింది. మూడు వందల యాభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా ప్లేయర్లు మొదటి నుంచే దూకుడుగా ఆడారు. ఓపెనర్ మార్క్రమ్ సెంచరీతో చెలరేగాడు. దీంతో ఆరు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది సౌత్ ఆఫ్రికా.